హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Chicken చూస్తుంటే టెంప్టింగ్గా భలే ఉంది కదా. నిజంగా అండి, అసలు ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో కూర, ఎంత తిన్నా సరే ఓవర్గా తిన్నట్టు అనిపించట్లేదు. అలా అని అసలు వదలలేకపోతున్నామండి, కూర అంత బాగుంది. ఎలా చేశానో టేస్టీగా క్విక్గా చూపిస్తాను, చేయండి. ముందుగా కేజీ చికెన్ని చక్కగా వెనిగర్ వేసి వాష్ చేసేసుకున్నాను. కూరకి మసాలా పట్టించేద్దామండి. కేజీ చికెన్కి ఒక రెండు స్పూన్లు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసుకొని పేస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా చికెన్లో వేసేసుకుందాం. చూడండి, చికెన్లో చూసి వేసుకోండి, ఉంది కదా అని ఎక్కువ వేస్తే గ్రేవీ ఎక్కువ అయిపోతుంది, చూసి వేసుకోండి. అలాగే మీడియం సైజ్ టమాటాలు రెండింటిని వాటిని కూడా మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసేసాను, దాన్ని కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. నాలుగు పచ్చిమిర్చిని వేసాను ముక్కల కింద కట్ చేసి, ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే వంద గ్రాముల పైనే నూనె వేస్తున్నానండి. మీ చికెన్ని బట్టి వేసుకోండి, నేను ఒక వంద గ్రాముల పైనే వేస్తున్నాను ఆయిల్. ఆయిల్ కూడా వేసాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, నేను నా రుచికి సరిపడా ఉప్పు వేసాను. అలాగే కారం కూడా వేస్తున్నాను అండి. ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే కూర కారం ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే కొంచెం ఘాటుగా అనిపించడానికి ఒక అర స్పూన్ దాకా పచ్చి కారం వేస్తున్నాను అండి. అదే అండి, కొంచెం స్పైసీగా ఉంటుంది. మనం పచ్చళ్ళకు వాడతాం కదా, అలాంటి కారాన్ని నేను కొంచెం పక్కన పెట్టుకుంటాను. అప్పుడప్పుడు ఇలా ఘాటుగా తినాలన్నప్పుడు వాడతాను. ఐదు యాలకులు, ఒక ఇంచి దాల్చిన చెక్క ముక్కని రెండు ముక్కల కింద చేసుకున్నాను. అలాగే ఐదారు లవంగి మొగ్గలు వేసి చికెన్ని మొత్తాన్ని కూడా చక్కగా చేత్తో మద్దన చేసేసేయండి. మనం వేసిన స్పైసెస్, ఆయిల్, ఉల్లిపాయ, టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా చికెన్ని పట్టించి ఇలా కలిపేసి ఒక్క పది నిమిషాలు వదిలేసేసి అప్పుడు స్టవ్ ఆన్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో కూర జ్యూసీగా మెత్తగా ఉడికేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ కర్రీ చక్కగా చపాతీ లేదా బగారా రైస్ ఉత్తిగా అయినా కూడా తినచ్చండి, అంత బాగుంటుంది. అసలు ఎంత బాగా కుక్ చేసుకుంటే అంత బాగుంటుంది. చూడండి, పది నిమిషాల తర్వాత నేను స్టవ్ ఆన్ చేశాక మీకు చూపిస్తున్నాను. వాటర్ అంతా కూడా నిదానంగా రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఒక కొబ్బరి చిప్ప డైరెక్ట్గా ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసి కొంచెం లూజ్గా పేస్ట్ లాగా చేశానండి. మీ భాషలో కొబ్బరి పాలు అని కూడా అనొచ్చు. కొబ్బరి పాలు అయితే వడపోస్తాం కదా, నేను వడపోయలేదు, డైరెక్ట్గా వేసేసాను. చిక్కదనానికి చిక్కదనం ఉంటుంది, కమ్మని రుచి కూడా ఉంటుందండి. ఎప్పుడు కొబ్బరి పాలే కాకుండా డైరెక్ట్గా కొబ్బరిని కూడా వేసేయండి. మర్చిపోయాను, ఇది ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి అండి.
చూడండి, కొబ్బరి పాలు వేయంగానే, అదే కొబ్బరి పేస్ట్ వేయంగానే కూర ఎంత చిక్కదనం వచ్చేసిందో, చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది మీకు. మనం పోసుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకున్న ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి, ఇంకా ఏమీ అవసరం లేదు. కూర పది నిమిషాల తర్వాత చూస్తే ఇంత బాగా కుక్ అవుతుంది. ఇక్కడ మీరు ఒక్కటి గమనిస్తే నేను కూర చేసేటప్పుడు కరెంట్ ఉందండి, ఎండింగ్ వచ్చేసరికి కరెంట్ లేదు. ఫోన్ వెనకాతల ఉండే ఫ్లాష్ లైట్తో ఏదో కవర్ చేశాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కూర మాత్రం అసలు భలే వచ్చిందండి. పిల్లలు అయితే కనుక భలే ఇష్టంగా తిన్నారు. వాళ్ళ పేరు చెప్పి నేను కూడా ఫుల్గా లాగిచ్చేసాను. కూర మొత్తం రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసాక చూపిస్తున్నాను చూడండి, కూర ఎంత క్విక్గా అయిపోయిందో. మొత్తాన్ని ఒక్కసారి కలిపేసేస్తే చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో. ఇలా చేసుకొని తింటూ ఉంటే ఆహా, బగారే బొవ్వకు కానీ లేదా చపాతీకి కానీ మంచి కాంబినేషన్ అండి. జాయింట్ అలా పట్టుకుంటే చేతిలోండి ఊడొచ్చేస్తుంది, అంత బాగా కుక్ అయింది కూర. చూడండి గ్రేవీ కూడా ఎంత బాగా ఉందో. మర్చిపోయాను, ఫైనల్గా కొత్తిమీర వేయడానికి నా దగ్గర లేదు. కొత్తిమీర లేకపోతే మనం కమ్మగా చేసుకొని తినేయవచ్చు అనడానికి ఇదే నిదర్శనం. అంత బాగా కుదిరింది కూర. మీకు ఇక్కడ ఈ టైంలో పొడి మసాలా వేసుకోవాలంటే అదే అండి, గరం మసాలా వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. నేను ఓవర్ స్పైసెస్ వద్దు అనుకున్నాను కాబట్టి వేయలేదు. కూర చూడండి జ్యూసీ జ్యూసీగా టెండర్గా భలే రెడీ అయింది కదా. ఒక పట్టు పట్టేద్దాం. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను ఒక పట్టు పట్టేస్తాను మరి, ఉంటాను.